హాయ్ అండి, మనం ఇప్పుడు చల్ల చల్లని ఈ కాలంలో వేడి వేడిగా ఎర్రకారం దోశ వేసుకుందామా? మన ఆంధ్ర స్పెషల్ ఎర్రకారం దోశ. ఎర్రకారం దోశ అంటే అందరికీ ఇష్టమే కదా, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు ఎర్రకారం దోశ.
ఎందుకు దూరం పెట్టావో కారణం తెలీదు.
మరి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, ఈజీగా 5 మినిట్స్లోనే అయిపోతుంది ఈ ఎర్రకారం దోశలోకి. ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ ఎర్రకారము.
రుద్రలో కూడా అలాగే మార్పు తీసుకొచ్చి
చేసుకుంటే ఇంకా ఒక దోశ ఎక్కువగానే తింటారు మీరు. ఎర్రకారం హెల్త్కి హెల్త్ బాగుంటుంది. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. అందుకోసం ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను శనగబ్యాళ్ళు, ఒక స్పూన్ ఉద్దిబ్యాళ్ళు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. అలా కొద్దిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. సిమ్లోనే చేసుకోవాలి ప్రాసెస్. ఇలా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 3-4 టమోటాలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇది ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ వేపుకోవాలి.
ఒక్కసారి నువ్వే ఆలోచించు. నువ్వు ద్వేషిస్తున్నా సరే రుద్ర కాన్ని
నేను కొద్దిగా ఇప్పుడు ఫ్లేమ్ పెంచుకున్నాను. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి ఒక 10-15 తీసుకుంటున్నాను నేను. మీరు పండుమిర్చి ఉన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపు కలుపుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
ప్రశాంతంగా ఉండగలుగుతావు.
కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొత్తిమీర కొద్దిగా మగ్గేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ప్రాసెస్ సిమ్లోనే చేసుకోవాలి మొత్తం అంతా. ఇలా కొద్దిసేపు కలిపిన తర్వాత చూడండి, ఇలా మగ్గిపోయింది కదా బాగా అంతా. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగా కానివ్వాలి ఇదంతా. చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వేసుకోవాలి ఇవన్నీ టమోటాలు, ఆనియన్, ఎండుమిర్చి అన్నీ. ఇందులోకి 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, పొట్టు తీసినవి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పోపు పెట్టుకొని అయినా టమోటా చట్నీ లాగైనా తినచ్చు, లేకపోతే ఇలా ఎర్రకారం లాగైనా తినచ్చు. చాలా బాగుంటుంది ఇది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే అయిపోయింది. 5 మినిట్స్లో అయిపోతుంది ప్రాసెస్ మొత్తం, ఎక్కువ టైం పట్టదు.
పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. దోశలోకి ఈ ఎర్రకారం ఉంటే ఇంకా ఒక దోశ ఎక్కువే తింటారు ఇలా చేసుకుంటే. ఈ చలికాలంలో చల్లగా ఈవినింగ్ స్నాక్ లాగా అయినా చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అయినా చేసుకోవచ్చు. టమోటా ఎక్కువ తీసుకోవడం వల్ల విటమిన్ ఏ వస్తుంది కాబట్టి టమోటా ఎక్కువే వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ ఎర్రకారము. టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా బాగుంటుంది ఈ ఎర్రకారం. ఇలా దోశ వేసుకొని అప్లై చేసుకుంటే చాలా టేస్టీగా తినచ్చు. ఎర్రకారం అప్లై చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి.
మాకు మీ ప్రేమ అభిమానం కావాలి పెద్దమ్మ.
కాల్చుకొని తీసుకొని ప్లేట్లోకి వేసుకోవడమే, అయిపోయింది దోశ. చూడండి, ఇంకొక వైపు తిప్పాల్సిన అవసరం లేదు, ఎర్రకారం వేసాం కదా. ఇలా తీసుకొని తినేయడమే. Thanks for watching.